Hello everyone, welcome to RFocus Media. ఈరోజు వీడియో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి HaraHara Veeramallu cinema ఏదైతే స్టార్టింగ్ నుంచి ఇప్పటివరకు ఏదైతే సిచ్యువేషన్స్ ఫేస్ చేసిందో దానికోసం అయితే వీడియో చేస్తున్నా. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు HaraHara Veeramallu అని చెప్పి ఒక సినిమా స్టార్ట్ చేసిన తర్వాత పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి పాన్ ఇండియా సినిమా కూడా ఫస్ట్ పాన్ ఇండియా సినిమా పవన్ కళ్యాణ్ గారి కెరియర్లో. అటువంటి సినిమా ఎంతో ప్రతిష్టాత్మకంగా స్టార్ట్ చేసిన తర్వాత పరిస్థితులకి అక్కడ రాజకీయంగా కావచ్చు, ఇటు కరోనా టైంలో కావచ్చు, సినిమా నలిగిపోయి 5 ఏళ్ళు సెట్స్లో ఉంది సినిమా. 5 ఏళ్ళు సినిమా సెట్స్ నుండి రేపు రిలీజ్కి రెడీ అవుతుంది. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఏదైతే కోరుకుంటారో పవన్ కళ్యాణ్ గారి నుంచి ఖచ్చితంగా అవన్నీ ఇందులో ఉంటాయని చెప్పి పవర్ స్టార్ గారు కూడా చెప్పడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు రెండే రోజుల్లో సినిమా బజ్ని, సినిమా రేంజ్ని 2 రోజుల్లో మార్చిపడేసారు పవన్ కళ్యాణ్ గారు. ఇది ఏ హీరోకి ఏ ఇండస్ట్రీలో కూడా ఎవరితోని కాదు కాదు కాదు, ఒక పవన్ కళ్యాణ్ గారితో మాత్రమే అయ్యే. పవన్ కళ్యాణ్ గారు అంటేనే ఒక శక్తి, ఆ శక్తి ఏందో ఇప్పుడు కనిపిస్తుంది ఒక్కొక్కరికి. మొన్నటిదాకా HaraHara Veeramallu cinema అంటే అదొక సినిమా ఏదో వస్తుంది అన్న కాడికి ఉండేటోళ్ళు పవన్ కళ్యాణ్ గారు ఒక 2 ప్రెస్ మీట్లు, 2 ప్రీ రిలీజ్ ఈవెంట్లు చేయగానే సినిమా రేంజ్ వేరే లెవెల్కి పోయింది. చాలామంది హీరోలు ఆ సినిమా రిలీజ్కి కావచ్చు, సినిమా రిలీజ్ ఏర్పాట్లు ఎప్పుడో ఒక 6 నెలల నుంచి స్టార్ట్ చేస్తారు. ఒక పాట, ఒక టీజర్, ఒక ట్రైలర్ అని చెప్పి రిలీజ్ చేస్తే అప్పుడు వాళ్ళ ఒక బజ్జు అందరు ఇది చేస్తారు. బట్ పవన్ కళ్యాణ్ గారి సినిమాకి ఏ స్టార్ క్యాస్ట్ ఎవ్వరూ లేరు, పవన్ కళ్యాణ్ గారే స్టార్ క్యాస్ట్ అంతే. అటువంటి పవన్ కళ్యాణ్ గారు 5 ఏళ్ళు కష్టపడిన సినిమా రేపు రిలీజ్ అవుతుంది. పవన్ కళ్యాణ్ గారు అభిమానులు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న సినిమా ఇది. ఈ సినిమాకి ఉన్న ఒడిదుడుకులు ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తా, ఒకసారి చూడండి మీరు. పవన్ కళ్యాణ్ గారు 4 ఏళ్ళు సెట్స్లో నలిగిపోయిన సినిమాకి ఇద్దరు దర్శకులకు మారారు. అవుట్డేటెడ్ ప్రాజెక్ట్ అన్నారు, సినిమా కొనడానికి బయ్యర్లే లేరన్నారు, రేట్లు పెంచితే సినిమాకి ఎవడొస్తాడని చెప్పి అన్నారు. తీరా చూస్తే బుకింగ్స్ ఓపెన్ చేయగానే హాట్ కేక్లా అమ్ముడుపోయినాయి టికెట్లన్నీ. షాకు ఒక్కొక్కడు, అసలు ఏంద్ర నాయన సినిమా మొన్నటిదాకున్న సినిమా సిచ్యువేషన్ ఏంది, ఇవాళ ఉన్న సినిమా సిచ్యువేషన్ ఏంది, అసలు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు ఏం చేసిరు, ఆయన 2 రోజులు టైం కేటాయిస్తే సినిమా రేంజ్ ఈ రేంజ్లో పెరిగిందంటే ఒక్కసారి ఆయన కనుక ఫుల్ టైం కనుక ఒక సినిమాకి ఇస్తే ఆ రిజల్ట్ ఎట్లుంటుందో మీకే వదిలేస్తున్నాను నేను, మీ ఇమాజినేషన్కి వదిలేస్తున్నా పవన్ కళ్యాణ్ గారి పవర్ ఏందన్నది. బుకింగ్స్ ఓపెన్ చేయని హాట్ కేకుల్లో పోయినాయి, ఒక్కొక్క టికెట్ అయినా హాట్ కేకుల్లో పోయినాయి. పవన్ కళ్యాణ్ పవర్ ఏపీని అనుకుంటే అంటే ఏపీలో పవన్ కళ్యాణ్ గారి గురించి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఎందుకంటే ఆయన రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి, గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి కాబట్టి ఆంధ్రప్రదేశ్లో పవన్ కళ్యాణ్ గారి టికెట్లు ఫుల్ అయినంటే ఓకే. బట్ తెలంగాణలో కూడా సేమ్ రిపీట్ అవుతుంది. తెలంగాణ రాష్ట్రంలో కూడా నైజాం ఏరియాలో కూడా పవన్ కళ్యాణ్ గారి పవర్ అయింది అన్నది పవన్ కళ్యాణ్ గారు చూపిస్తారు.
అది పవన్ కళ్యాణ్ గారు అంటే. HaraHaraVeeramallu చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలు ఈ సినిమా ఫ్లాప్ కావాలి, రిలీజ్ కావద్దనే కోరుకురారు. బట్ పవన్ కళ్యాణ్ గారు తనకున్న పర్సనల్ టైంని తను జిమ్ చేసేదో లేకపోతే యోగా చేసేదో రోజుకు 2 గంటలు ప్రొడ్యూసర్ నష్టపోవద్దు, సినిమా బతకాలి, నన్ను నమ్మి సినిమా తీసిన ప్రొడ్యూసర్ ఆగం కావద్దని చెప్పి పవన్ కళ్యాణ్ రోజుకు 2 గంటలు అక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అక్కడే సెట్స్ చేసి అక్కడే షూటింగ్ చేసి ఈరోజు రిలీజ్కి 2 రోజుల ముందు పవన్ కళ్యాణ్ గారు వచ్చి ఒక ప్రెస్ మీటు, ఒక ప్రిలీజ్ ఈవెంట్ చేయంగానే మెంటల్ ఎక్కిపోయింది ఒక్కొక్కరికి. సినిమా బడ్జెట్ మారిపోయి, సినిమా లెవెల్ మారిపోయి ఈరోజు ఆన్లైన్ టికెట్లు బుక్ చేస్తామంటే కూడా దొరికే పరిస్థితి లేదు. ఇప్పుడే మన గంట ముందు ప్రీమియర్ షో కూడా స్టార్ట్ అయినాయి. ప్రీమియర్ షో కూడా టికెట్లు దొరకలేవు ఇప్పుడు. పవన్ కళ్యాణ్ గారి మార్కెట్, పవన్ కళ్యాణ్ గారి అభిమానులు ఏ రేంజ్లో ఉందో ఇప్పటికన్నా సరే అర్థం చేసుకోవాలి. పవన్ కళ్యాణ్ గారు పవర్ స్టార్ ఊకే కాలేరు ఆయన. చాలామంది ఏదో ఇష్టానుసారంగా మాట్లాడతారు పవన్ కళ్యాణ్ గారి గురించి, దేనికి పనికిరాని వాళ్ళు కూడా. ఇది పవన్ కళ్యాణ్ గారి సత్తా. పవన్ కళ్యాణ్ గారు అంటే ఏందన్నది ఇప్పుడు మీకు అనిపిస్తుంది. 2 రోజుల్లో ఒక సినిమా రూపురేఖలు మారిపోయినంటే అది పవన్ కళ్యాణ్ గారి కెపాసిటీ, పవన్ కళ్యాణ్ గారి దమ్ము, పవన్ కళ్యాణ్ గారి క్రేజ్. ఏం చెప్పినా తక్కువనే పవన్ కళ్యాణ్ గారి గురించి. అంబటి రాంబాబు వీళ్ళందరూ ఏదో కామెంట్లు చేసుకుంటారు ట్విట్టర్లో కలెక్షన్ రావాలి, సినిమా ఇట్టు కావాలని చెప్పి ఏదో ఎటకారం చేస్తారు. మీరందరూ మీ జీవితాలు అంతే, మీరు ఎటకారం చేసుకుని బతకాల తప్ప పవన్ కళ్యాణ్ గారిలో ఒక్కరోజు కూడా బతకలేరు మీరు. నేను మళ్ళా మళ్ళీ చెప్తాను, నేను పవన్ కళ్యాణ్ గారి లాగా ఒక్కరోజైనా బతుకు చూపిస్తే మీ బతుకుకు ఒక అర్థం ఉంటుంది మీకు. పవన్ కళ్యాణ్ గారు మీలా దొంగ పనులు ఆ పనులు చేయలే, నిజాయితీగా సినిమా చేస్తుండు. సినిమా కోసం 2 రోజులు టైం కష్టపడ్డాడు, రిలీజ్ చేస్తుండు, నిర్మాత నష్టపోవద్దని చెప్పి నిర్మాతకి ఇచ్చిన మాట కోసం. ఈరోజు రాత్రి ప్రీమియం షో బుకింగ్స్ అయితే 90% బుకింగ్స్ అయిపోయినాయి హైదరాబాద్లో. తెలంగాణలో 90% ప్రీమియర్ షో బుకింగ్స్ అయిపోయినాయి. కేకులన్నీ హాట్ కేకుల్లాగా ఎగిరిపోయినాయి. సినిమాకు కొంచెం పెద్ద సూపర్ హిట్ కాదు, జస్ట్ యావరేజ్ స్టాక్ వచ్చినా సరే కూడా సినిమా కలెక్షన్లు అల్లాడతాయి, గుర్తుపెట్టుకోరు. అప్పుడు పవన్ కళ్యాణ్ గారి కెపాసిటీ ఏందనేది మీ అందరికీ బాగా వినబడుతుంది. అప్పుడు కొంచెం సినిమాకి హిట్ టాక్ వచ్చిందనుకో, ప్రీమియర్ షోలో కానీ రేపు పొద్దున బెనిఫిట్ షోలో కానీ కొంచెం హిట్ టాక్ వచ్చిందంటే మీ అందరికీ చోళలకైనా నెత్తిరే కారుతుంది. ఎవరైతే పవన్ కళ్యాణ్ గారు హేటర్స్ ఉన్నారో వాళ్ళందరికీ. పవన్ కళ్యాణ్ గారు ఎవరికి అన్యాయం చేయలేరురా. మీరు ఏడుపులన్నీ పవన్ కళ్యాణ్ గారికి దీవెనలు అవుతాయి మీకు. మీ ఏడుపులన్నీ పవన్ కళ్యాణ్ గారికి దీవెనలు అవుతాయి. పవన్ కళ్యాణ్ గారు ఎవరికి అన్యాయం చేయలేరు కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి ఇబ్బంది వచ్చే పరిస్థితి రానే రాదు. ఇప్పుడు ప్రీమియం షోకి కొంచెం హిట్ టాక్ రాని రేపు సినిమా పరిస్థితి, సినిమా పాన్ ఇండియా ఏ రేంజ్లో పాన్ ఇండియాలో అవుతుందో మీకు అర్థమవుతుంది. పవన్ కళ్యాణ్ గారి కెపాసిటీ, పవన్ కళ్యాణ్ కెపాసిటీ అర్థమవుతుంది. పవన్ కళ్యాణ్ గారు నిజంగా ఇదైతే మాత్రం నేను ఎట్లా చెప్పాలో కూడా నాకు అర్థమైతలేదు. 2 రోజులు పవన్ కళ్యాణ్ గారు టైం కేటాయిస్తే ఆ రిజల్ట్ అనేది ఇట్లుంటుందని చెప్పి ఎవడూ ఎక్స్పెక్ట్ చేయాలి అసలు. ఆ నైజాంలో కావచ్చు, ఆంధ్రాలో కావచ్చు, సీడెడ్లో కావచ్చు, సినిమా బిజినెస్ ఇట్లా ఈ రేంజ్లో మారిపోయి సినిమాకి ఇంత బడ్జెట్ వచ్చి ఇన్ని థియేటర్లలో ఇంత గ్రాండ్గా రిలీజ్ అవుతుందని చెప్పి ఎవడు ఊహించుకోలే.
జస్ట్ పవన్ కళ్యాణ్ గారు వచ్చి ప్రెస్ మీట్ పెట్టారు, ప్రెస్ మీట్లో మాట్లాడారు, మీడియా మిత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అడిగిన క్వశ్చన్లకు ఆన్సర్ చెప్పారు. ఆ తర్వాత ఈవినింగ్ ప్రీ రిలీజ్ ఈవెంట్ అయింది, ప్రీ రిలీజ్ ఈవెంట్లో మాట్లాడారు. అంతే, సినిమా రూపురేఖలు మారిపోయినాయి, సినిమా సైజ్ మారిపోయి సినిమా సౌండే వేరే లెవెల్కి పోయింది. ఇప్పుడు ఒక మనిషి మాట, ఒక హీరో మాట, ఒక నాయకుడి మాట నమ్మే ప్రజలు ఉన్న రోజులు ఇట్లనే ఉంటాయి రిజల్ట్ అన్నీ. ఎవడంటే ఆడు చెప్తే ప్రజలు వినరు, ఎవడంటే ఆడింటే, ఎవడంటే ఆడు మాట్లాడితే ప్రజలు వాళ్ళకి మద్దతు ఇయ్యరు. పవన్ కళ్యాణ్ గారిలో ఉన్న నిజాయితీయే కాబట్టి, పవన్ కళ్యాణ్ గారు అంటే అభిమానం ఉంది కాబట్టి ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి ఇంతమంది సినీ ఇండస్ట్రీ నుంచి, రాజకీయ నాయకుల నుంచి ఇంతమంది సపోర్ట్ చేసి ఈ రేంజ్లో నిలబెట్టారు ఇవాళ హరహర వీరమల్లు సినిమాని. Pawan Kalyan power storm వస్తుంది రేపు థియేటర్లో. ఎన్ని ఏడుపులు ఏడుస్తారు ఏరువురి, మీ ఏడుపులు పవన్ కళ్యాణ్ గారు వెంట్రుకతో సమానం. ఇంతకుముందు ఎవరో మహిళా నాయకులు అన్నారు పవన్ కళ్యాణ్ గారు జగనన్న వెంట్రుక కూడా పెక్కలేదని చెప్పి. పవన్ కళ్యాణ్ గారు సినిమాలలో ఉన్న, రాజకీయాలలో ఉన్న ఆయన రేంజ్ ఏందన్నది రేపు అర్థమవుతుంది మీకు. పవన్ కళ్యాణ్ గారు ఫస్ట్ పాన్ ఇండియా సినిమా కాబట్టి ఖచ్చితంగా పవర్ స్టార్ అభిమానులకి, జనసేన కార్యకర్తలకి, కూటమి నాయకులకి అందరూ పవన్ కళ్యాణ్ గారు అంటే ఈవెన్ చంద్రబాబు నాయుడు గారికి కూడా ఇష్టం కాబట్టి అందరూ, నారా లోకేష్ గారు కూడా ట్విట్ చేయడం జరిగింది, సినిమా బాగుండాలి, పవన్ కళ్యాణ్ గారికి ఇంకా మంచి పేరు తీసుకురావాలని చెప్పి. ఖచ్చితంగా నేను కూడా అదే కోరుకుంటున్నా, పవన్ కళ్యాణ్ గారి సినిమా హిట్ కావాలి. చాలామందికి ఎవరైతే పవన్ కళ్యాణ్ గారి హేటర్స్ ఉన్నారో వాళ్ళందరికీ రీసౌండ్ రావాలి కలెక్షన్లు. 5 ఏళ్ళు ఈ సినిమాని నమ్ముకున్న నిర్మాతకు డబ్బులు రావాలి, పవన్ కళ్యాణ్ గారు నమ్మిన డబ్బులు పెట్టిన నిర్మాతకు డబ్బులు రావాలి. సినిమా హిట్ అయ్యి జనసేన కార్యకర్తలకి, కూటమి నాయకులకి, అందరికీ తెలుగు ఇండస్ట్రీకి కూడా మంచి రోజులు రావాలని చెప్పేసి అయితే నేను కోరుకుంటున్నా. వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. జై హింద్, జై పవర్ స్టార్, జై హరహర వీరమల్లు. అంతే, హరహర వీరమల్లు చూసి సినిమా ఎట్లుందో కామెంట్ చేయరి. జై హింద్.